పాడి స్తుతించి భజింతు స్వామిని, కలువరినాథుని శుభవేళ, కలువరినాథుని శుభవేళ, పరవశముందగా కీర్తించెదము పావన యేసుని ఈ బలి పూజలో. మమతల మూర్తి మన ప్రభు యేసుని మహిమలు పాడి స్తుతులర్పింతును. మమతల మూర్తి మన ప్రభు యేసుని మహిమలు పాడి స్తుతులర్పింతుము. పాపము శోకము భారము తీర్చిన, పాపము శోకము భారము తీర్చిన మహిమాన్వితుని కొనియాడెదము, మహిమాన్వితుని కొనియాడెదము. పరవశముందగా కీర్తించెదము పావన యేసుని ఈ బలి పూజలో.
కీర్తించెదము పావన యేసుని ఈ బలి పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో జరుగుతున్న ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజకు విశ్వాసులను ప్రేమపూర్వకంగా యేసయ్య నామములో ఆహ్వానిస్తూ, గత వారములో దేవుడు అంతోని వారి ప్రార్థన సహాయంలో జరిగినటువంటి జరిపించిన గొప్ప కార్యములను బట్టి, ప్రసాదించిన కాపుదలను బట్టి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ వారమంతా కూడా మనకి, మన సంఘానికి, మన కుటుంబాలకి దేవదేవుని దీవెనలు పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో ప్రసాదించాలని నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ పూజా బలిలో పాల్గొందాము. ప్రత్యేకించి ఈ పూజా బలిలో పాపట్ల అలెక్స్కి మంచి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించి స్వస్థతను చేకూర్చాలని, వారి తల్లిదండ్రుల యొక్క తలంపులు నెరవేర్చాలని పూజా బలిలో మనసారా ప్రార్థించుదము. పాపట్ల మాణిక్యాలరావు వాణి టీచర్ గారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి వారి బిడ్డలు ఆకాష్, అవని, అర్చనలను దీవించి మంచి జ్ఞానమును ప్రసాదించాలని, మర్రివాడ రమణమ్మను దేవుడు దీవించి వారి బిడ్డలు సత్యనారాయణ, సౌమ్యను దేవుడు దీవించి సంతాన సౌభాగ్యమును ప్రసాదించాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, ఉద్యోగములో ఉన్నటువంటి వారి బిడ్డను దేవుడు దీవించాలని, కుమారుని ఆశీర్వదించాలని ప్రార్థించుదాము. క్రోసూరు జోసఫ్ శ్రీనివాసరావు గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించి వారి వంశవృక్షములో చనిపోయిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని, దిక్కులేని ఆత్మలకు నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించాలని మనందరము మనసారా ప్రార్థించదము. గుదియల్లాల నర్మదా గారి కుటుంబానికి దేవుడు దీవించి వారి తలంపులు నెరవేర్చి కుటుంబానికి కావలసిన కాపుదలను మహాదేవుడు ప్రసాదించాలని, జక్కుల నరసింహారావు గారి కుటుంబమును దీవించి వారి తలంపులు నెరవేర్చాలని పాదువాపురి అంతోని వారి ప్రార్థన సహాయాన్ని కోరుతూ దివ్యబలి పూజ. జంగం లూర్ధయ్య విమలమ్మను దేవుడు దీవించి వారి తలంపులు నెరవేర్చాలని, గోపు రెజీనమ్మ సునీలను దేవుడు దీవించి వారి తలంపులు నెరవేర్చాలని పాదువాపురి అంతోని వారి యొక్క సహాయమును కోరుతూ దివ్యబలి పూజ. ఉత్తరించులో ఉన్న అనేక దిక్కులేని ఆత్మలను దేవుడు విమోచించి పరలోక రాజ్యములో చేర్చాలని పూజా బలిలో మనందరం ప్రత్యేకంగా ప్రార్థించుదము. రాజు మరియమ్మ గారి కుటుంబాన్ని దేవుడు దీవించి వారి తలంపులు నెరవేర్చి వారి కుటుంబానికి కావలసిన సాగుదలను, వారి వ్యాపారమును కూడా దీవించాలని ప్రత్యేకంగా పూజా బలిలో మనందరము మనసారా ప్రార్థించుదము. పిల్లి మోహన్ రావు లలిత గారులను దేవుడు దీవించి జేబీఆర్ మౌనిక ప్రణవి చేతన్లను దేవుడు దీవించి మంచి జ్ఞానమును ఆ బిడ్డలకు ప్రసాదించాలని దివ్యబలి పూజలో మనందరం మనసారా ప్రార్థించుదము. గరికెముక్కు జోసఫ్ క్యాథరిన్ గార్లను దేవుడు దీవించి వారి తలంపులు నెరవేర్చాలని, వారి బిడ్డలను ఆశీర్వదించాలని, ఉద్యోగాలలో సహాయం చేసి దేవుని కృపావరములు వారికి అందాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పూజా బలిలో సకల ఉత్తరించు దిక్కులేని ఆత్మలకు నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించాలని పూజా బలిలో మనందరము ప్రార్థిస్తూ లాము రాయప్ప మరియమ్మల ఆత్మలకు నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించి పరలోక సౌభాగ్యమును వారికి అనుగ్రహించాలని, వారి కుటుంబానికి కావలసిన దీవెనలు ప్రసాదించాలని పూజాబలిలో పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో దేవుని అర్థించి ప్రార్థించుదము. పితా పుత్ర పవిత్రాత్మా నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉందురుగాక.
పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడు నిమిత్తం మన పాపములను మన తప్పిదములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ వేడుకుంటూ ఎలాంటి తప్పులు చేయకుండా శక్తిని ప్రసాదించమని పరిశుద్ధాత్మ వరము కొరకై ప్రార్థించుదాము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసి తిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యక అయిన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలనని
ప్రతిమాలుకొనుచున్నాను.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
పరి
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. సర్వశక్తిగలవో నిత్య సర్వేశ్వర, పునీత పాదువా పురి అంతోని వారిని సుప్రసిద్ధ బోధకునిగను నీ ప్రజల అవసరములందు వారి కొరకు విజ్ఞాపన చేయు మధ్యవర్తిగను ఏర్పాటు చేసితివి. కావున క్రైస్తవ జీవిత ప్రమాణములను ఆచరించుటలో అతడు మాకు అండగా నిలుచునుగాక.
మేము ఎదుర్కొను జీవిత పరీక్షలందు నీ ఆదరణను పొందగలుగునట్లు మాపై నీ కృపను కృమ్మరించుము. నీతోను పవిత్రాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు ఏలినవారా, మాకు దయచూపండి.
ఆమేన్.
నీటి నుండి బయటకు తీయబడెను కనుక అతడు మోషే అని పిలువబడెను. నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి పదిహేనవ వచనం వరకు. నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి పదిహేనవ వచనం వరకు. లేవీ గోత్రీయుడు ఒకడు ఆ గోత్రీయురాలినే భార్యగా స్వీకరించెను. ఆమె గర్భవతి అయి ఒక కొడుకును కనెను. ఆ తల్లి బంగారం వంటి తన బిడ్డను చూచి మురిసిపోయి వానిని మూడు నెలల పాటు ఎవరికంట పడకుండా దాచెను. ఇక ఆ తరువాత ఆమె తన బిడ్డను మరుగుపరపలేకపోయెను. కావున ఆమె ఒక జమ్ము పెట్టెను సంపాదించి దానికి జిగటమన్ను పూసి తారు తారు వేసెను. ఆ పెట్టెలో బిడ్డ నుంచి దానిని నైలు నది నీటి అంచున జమ్ముదుబ్బుల నడుమ ఉంచెను. ఆ శిశువుకు ఏమి జరుగునో చూడదలచి వాని సోదరి పెట్టె కొంచెము దూరముగా నిలుచుండెను. ఫరోరాజు కూతురు జలక్రీడలు ఆడుటకై నదికి వచ్చెను. ఆమె చెలికత్తెలు నది ఒడ్డున తిరుగాడుచుండిరి. అప్పుడు ఆమె దుబ్బుల నడుమనున్న పెట్టెను చూచెను. దానిని తెచ్చుటకు తన బానిస పిల్లను పంపెను. రాజపుత్రి పెట్టెను తెరిచి చూడగా ఏడ్చుచున్న మగకందు కనిపించెను. ఆమెకు అతని మీద జాలి పుట్టినది. ఆమె, వీడు హెబ్రీయుల బిడ్డడై ఉండును అనెను. శిశువు సోదరి రాజకుమారి, వెళ్ళి ఒక హెబ్రీయ దాదిని తీసుకుని వత్తునా? ఆ దాది నీకు బదులుగా ఈ బిడ్డకు పాలిచ్చి పెంచును కదా అనెను. అట్లే వెళ్ళి తీసుకునిరా అని రాజపుత్రి శిశువు సోదరితో పలికెను. బాలిక వెళ్ళి ఆ బిడ్డ తల్లినే కొనివచ్చెను. అంతట ఫరో కూతురు ఆ తల్లితో, ఈ బిడ్డను తీసుకుని వెళ్ళుము, నాకు మారుగా వీనికి పాలు బుడుపుము, నీకు జీతము ముట్టినట్టు చూతును అని చెప్పెను.
ఆ హెబ్రీయ స్త్రీ శిశువును కొనిపోయి పాలిచ్చి పెంచెను. శిశువు పెరిగి పెద్దవాడైన తరువాత ఆమె అతనిని రాజకుమారి కడకు తీసుకుని వచ్చెను. రాజపుత్రి అతనిని కన్న కొడుకుకు మాదిరిగా చూచుకొనెను. ఇతనిని నీటి నుండి బయటకు తీసి తిని అనుకొని ఆమె అతనికి మోషే అను పేరు పెట్టెను. మోషే పెరిగి పెద్దవాడైన పిదప ఒకసారి స్వదేశీయులను చూడబోయెను. వాడు బానిసలై బండబారిన బ్రతుకులు ఈడ్చుటను కన్నులారా చూచెను. అప్పుడు ఐగుప్తు దేశీయుడొకడు తన దేశీయుడైన హెబ్రీయుని కొట్టుటను మోషే చూచెను. అతడు చుట్టూను పరిశీలించెను. కనుచూపు మేర లోపల ఎవరునూ లేరు. వెంటనే మోషే ఐగుప్తు దేశీయుని మీద పడి వానిని చంపి ఇసుకలో పాతిపెట్టెను. మరునాడు కూడా మోషే అచ్చటికి వచ్చి ఇద్దరు హెబ్రీయులు తన్నుకొనుట చూచెను. మోషే తప్పు చేసిన వానితో, నీవు తోడి హెబ్రీయుని కొట్టనేలా అనెను. ఆ దోషి, మాకు అధికారిగా ధర్మమూర్తిగా నిన్ను ఏలిన నిలిపిన వారు ఎవరయ్యా? ఐగుప్తు దేశీయుని చంపినట్లు నన్ను కూడా చంపవలనని అనుకొనుచున్నావా అనెను. తాను చేసిన పని అప్పుడే బట్టబయలు అయినది కదా అని మోషే భయపడెను. ఫరో రాజు ఈ విషయము వినెను. అతడు మోషేకు మరణశిక్ష విధించెడివాడే. కానీ మోషే మిద్యాను దేశమునకు పారిపోయెను. ఆ దేశమున అతడు ఒక బావి వద్ద కూర్చుండెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరుని.
దేవుని వాక్యము
స్మరించుమా, జీవము పొందగరమ్మా. దేవుని వాక్యము స్మరించుమా, జీవము పొందగరమ్మా. ఈ వాక్యమే జీవం, ఈ వాక్యమే వెలుగు, ఈ వాక్యమే జీవం, ఈ వాక్యమే వెలుగు. ప్రభువాక్యమే మన త్రోవకు మార్గం, సమస్త జీవమును. ప్రభువాక్యమే మన త్రోవకు మార్గం, సమస్త జీవమును. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము పదకొండు, పవిత్ర వచనాలు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు. భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము పదకొండు, పవిత్ర వచనాలు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు. యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలైనా ఆ పట్టణ వాసులలో పరివర్తన కలుగలేదు. అయ్యో ఓ కొరాజీనుపురమా, అయ్యో బెత్సాయిదాపురమా, నీయందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణాలలో జరిపించి ఉండినచో ఆ పురజనులు ఎప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనము పొంది ఉండెడి వారే. కావున తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదిగా ఉండునని మీతో చెప్పుచున్నాను. ఓ కఫర్నాముపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలనని ఆశించలేదా? నీవు పాతాళమునకు పడత్రోయబడెదవు. నీయందు వేయబడిన చేయబడిన అద్భుత కార్యములు సొదొమపురమయందు చేయబడి ఉన్నచో అది నేటి వరకును నిలిచి ఉండెడిది. తీర్పు దినమున నీ స్థితి కంటే సీదోను వాసుల స్థితియే మేలైనదని నీతో చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
Praise the Lord.
యేసు క్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో ఈ మంగళవారం రోజు మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పాదువాపురి అంతోని వారి పేరట జరుగుతున్న ఈ దివ్య బలి పూజలో ఆయన ప్రార్థనా సహాయము మనకు, మన విచారణకు ఈరోజు ప్రత్యేకంగా దూరము నుంచి కూడా విశ్వాసముతో పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో జరుగుతున్న దివ్య బలి పూజలో ప్రార్థించమని, వారి కోరికల కొరకై దేవుని అర్థించమని ప్రార్థన చేయుచున్న బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించాలని పూజా బలిలో ఈ సమయాన మనందరము ప్రార్థించుదము. పాత నిబంధనలో ఆదికాండాన్ని ముగించుకొని నిర్గమకాండం ధర్మశాస్త్రములో రెండవ గ్రంథాన్ని తల్లి తిరుసభ మనతో చదివిస్తూ ధ్యానం చెయ్యమని, లోతైన మర్మాలను గ్రహించి ఆత్మపూరితులమై నడవమని తల్లి తిరుసభ మనల్ని ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది, కావలసిన మార్గాన్ని నేర్పిస్తోంది. ఈరోజు మోషే అన్నటువంటి బిడ్డ ఏ విధంగా తల్లి గర్భములో నుంచి వచ్చిన తర్వాత చనిపోవలసినటువంటి వాడు. రాజు ఆజ్ఞ ఇచ్చాడు, మగపిల్లలు అయితే వెంటనే చంపేయండి, ఆడబిడ్డలు పుడితే మాత్రం బ్రతకనివ్వండి. మరి చరిత్ర మారిందేమో, అందుకనే కొంతకాలం తర్వాత ఆడబిడ్డల్ని చంపేశారు, మగపిల్లల్ని బ్రతికించారు. ఇప్పుడు పెద్ద సమస్య వచ్చేసింది. ఆడపిల్లల సంఖ్య తగ్గింది, మగపిల్లల సంఖ్య పెరిగింది. ఆధిపత్యం ఆడపిల్లలకు వచ్చేసింది. పెళ్లి చేసుకోవాలంటే ఇదివరకు ఒక ఆంక్ష ఉండేది, డ్యాన్స్ చేస్తావమ్మా, ఒకసారి నవ్వమ్మా, ఒకసారి నడువమ్మా అని చెప్పేసి పరీక్షలు పెట్టేవాడు. ఇప్పుడు ఆ పరీక్షలకు అసలు ఛాన్సే లేదు. అమ్మాయి అవునంటే అవును, అబ్బాయి పోషించగలడా, ఏమన్నా వ్యాపారం ఉన్నదా, అన్ని కారు ఏమన్నా ఉందా, పొలం ఏమన్నా ఉందా, అవన్నీ ఇదివరకు అబ్బాయి ప్రశ్నించేవాడు. ఇప్పుడు అబ్బాయి ఛాన్స్ పోగొట్టుకున్నాడు. అమ్మాయి ప్రశ్నిస్తోంది, చేసుకుంటానంటే పెళ్ళవుద్ది, లేదు అంటే బలవంతం పెట్టేవాళ్ళు ఎవరు లేరు. చరిత్ర మారింది. మరి తొందరలోనే చరిత్ర మారుద్దని అనుకుంటున్నాం, ఎందుకంటే హిస్టరీ రిపీట్స్ అంటారు కదా, జరగాలి కూడా, సమానంగా రావాలి. ఇప్పుడు వెయ్యి మంది మగపిల్లలంటే ఏడు వందల మంది ఆడపిల్లలు ఉన్నారు.
ఈ మూడు వందల మందికి ఆడపిల్లలు లేరు. అందుకనే శక్తి బలము పనిచేస్తుంది. ఇప్పుడు సంపాదించిన వాడికి, డబ్బులు ఉన్నవాడికి, ఉద్యోగం ఉన్నవాడికి అమ్మాయి దొరుకుద్ది. లేనోడికి, గాలోడికి అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళని పడేసి వీళ్ళని పడేసి మోసం చేసి మళ్ళీ విడిపోవటాలు ఇవన్నీ ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
నాటి కాలములో మగపిల్లల్ని చంపేసి, ఎందుకంటే ప్రశ్నిస్తారేమోనని, ఆడపిల్లల్ని మాత్రం పెంచితే కష్టపడతారని రాజు తలంచగా, తల్లి మోషే తల్లి బంగారు వన్నెలో ఉన్నటువంటి ఆ బిడ్డను చూసి, ఈ బిడ్డను ఎలా పోగొట్టుకోగలను, ఎలా చంపుకోగలను అని బుట్ట తయారు చేసి దానికి చక్కగా మట్టి వ్రాసి ఆ బుట్టలో ఆ బిడ్డను పెట్టి, మూడు నెలలు ఏ విధంగానో కాపాడానో, ఇక నుంచి కాపాడే పని లేదు, కుదరదు కూడా, వీడు ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు, ఎవరికన్నా వినపడితే వచ్చి చంపేస్తారు, ఎక్కడున్నా నా కొడుకు బ్రతికితే చాలు, ప్రాణంతో ఉంటే చాలు అని త్యాగం చేసి నైలు నదిలో బుట్ట పెట్టి, ఆ నైలు నది ఎటు వెళుతుందో అటు ప్రవహిస్తుందో అటు కొట్టుకు వెళ్ళిపోతూ ఉండగా, మోషే గారి సోదరి ఆమె ధైర్యంతో తమ్ముడికి ఏమీ హాని జరగకుండా పరీక్షిద్దామని దాని వెంట వెళుతూ ఉంటే, అక్కడ రాణిగారు, రాజుగారి కుమార్తె స్నానవాటికలో ప్ర స్నానం చేస్తూ ఉండగా ఈ బుట్ట అక్కడికి వెళ్ళింది. ఆ విధంగా ఆ బిడ్డను చూడగానే ప్రేమ కలిగింది. వాడిని నేను పెంచుకుంటాను అని అనుకుంది. పెంచటానికి తల్లి కావాలి, పాలిచ్చే తల్లి కావాలి. వాళ్ళ అక్కే వచ్చి బిడ్డను పెంచటానికి ఏమన్నా తల్లిని చూడమంటారా పాలు ఇవ్వడానికి అని అంటే ఆమె ఒప్పుకోవడం, మళ్ళీ ఈ బిడ్డ తల్లి దగ్గరకు వెళ్ళడం, తల్లి పాలు త్రాగి పెరగడం, ఇదంతా కథ అనిపిస్తుంది. కానీ దేవుని హస్తము ఉన్న సంగతి మనం గుర్తించుకోవాలి. దేవుడు తన బిడ్డలను కాపాడుకుంటాడు, ఎన్నిక చేసిన వారిని. ఆయన వారి ద్వారా కొన్ని కార్యాలు సాధించాలని ఆయన ఎన్నుకుంటాడు. దీన్ని పర్పస్ఫుల్ లైఫ్ అని అంటారు. మనందరము ఈ లోకములో ఉన్నామంటే, తల్లి గర్భములో నుంచి ఈ లోకానికి వచ్చామంటే, తల్లి ప్రేమ తండ్రి ప్రేమను మనం పొందుకొని చక్కగా ఎదుగుతున్నామంటే, చదువుకుంటూ చక్కని కాపుదలలో మీరు ఎదుగుతున్నారంటే, that's a purpose, there is a reason.
ఏ కార్యము కూడా దేవుడు అలవోకగా ఆలోచన రహితంగా చేయడు. మనము గుర్తించుకోవలసింది, నన్ను ఎక్కడ ఉంచావంటే, ఈ ప్రాంతంలో నన్ను పెంచుతున్నావంటే, ఈ హాస్టల్లో నువ్వు చదువుకుంటున్నావంటే, ఈ కాలేజీలో నువ్వు చదువుకుంటున్నావంటే, ఈ విచారణలో నువ్వు దేవుని విశ్వాసములో ఎదుగుతున్నావంటే, నన్ను ఈ విచారణకు దేవుడు పంపించాడంటే there is a purpose. కారణ రాహిత్యం అనేది లేదు దేవునికి. దేవునికి ప్రణాళికలు ఉన్నాయి. ఆ ప్రణాళికల్లో మనం చేయవలసినది, మనం సాధించవలసినది, మనం దేవుని చేతికి అప్పగించుకొని ఆయన ద్వారా మనం అచీవ్ చేయవలసింది ఒక ఉన్నది. There is a reason, there is a purpose. ఆ పర్పస్ఫుల్ లైఫ్ ఏంటో తెలుసుకోవడం అనేది దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు తెలుస్తుంది. మోషే పాలు తాగి కాస్త పెద్దవాడైన తర్వాత మళ్ళా రాజపురానికి తీసుకుని వచ్చారు, కోటలోనికి తీసుకుని వచ్చారు. కోటలు అంటే అన్నీ దొరికినాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. రాణిగారి పుత్రుడుగా పెరిగాడంటే ఎంత ఆధిక్యత, ఎంత ప్రత్యేకత, ఏం కొరత, అన్నీ సమృద్ధే, అవకాశాలన్నీ ఉన్నాయి, నేర్చుకోగలడు, విద్య అభ్యసించగలడు, అన్ని రంగాలలో ఆరితేలెను అని నిర్గమకాండములో లేదు. కానీ అపోస్తలుల చర్యల్లో ఏడవ అధ్యాయం నుంచి మనం చదువుతుంటే మోషే గారి గురించి చెబుతూ, ఈ మోషే అన్ని రంగాలలో ఆరితేలెను అని ఉంటుంది. అంత జ్ఞానం కలిగిన వాడు, అంత టాలెంట్ కలిగిన వాడు అయినప్పటికీ కూడా పని తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు కదా. నేను నత్తివాడను అన్నాడు కదా. నత్తివాడను అని చెప్పినా దేవుడు క్షమించాడు కదా. దానిని హైలైట్ చేయటం కోసం అపోస్తుల చర్యల్లో మనకు చెప్తాడు ఆయన, అన్ని రంగాలలో ఆరితేలెను, స్పష్టంగా మాట్లాడగలడు, కానీ తప్పించుకొనక దేవుని చేతిలో వినియోగపనేవాడు ధన్యుడు అన్నది ఆత్మ సంబంధమైన జీవితం. దేవునికి మనం వినియోగపడి, దేవుని పనికి మనం వినియోగపడి, దేవుని యొక్క బిడ్డలకు అందుబాటులో ఉండి ఆయన పరిచర్యకు మనము పాలు పంచుకోవడం అదృష్టం, అది దీవెన, అది గొప్ప ఆశీర్వాదం. ఆ పనిలో కొంత సమయాన్ని మనం ఇవ్వడం, మనకున్న తాళంతు నిలబడే నిమిత్తం ఆయన పరిచర్య ముందు జరగటానికి నువ్వు కావాలి దేవునికి, మనం కావాలి దేవునికి, దేవునికి మన అవసరం.